ఏంట్రా ఏదో బాగా మన భవిష్యత్తు గురించి ఇప్పుడు ఏమైందిరా మన వాళ్ళు వాళ్ళ స్తోమత కొద్దీ చదివించారు ఉద్యోగం వస్తుంది అనుకుంటే ఇక్కడ నోటిఫికేషన్స్ రాక మనం వేరే రాష్ట్రాలకి పోయి బతకాల్సి వస్తుంది మామ ఇక్కడ అమ్మా నాన్నల ఆరోగ్యం కూడా బాగాలేదు ఇక్కడే ఉండి చూసుకోవాలా లేక వీళ్ళ దూరంగా వెళ్ళి బతకాలా ఏం అర్థం రేయ్ అంతా విన్నాన్రా మనలాంటి నిరుద్యోగుల కష్టాలు ఆ దేవుడు ఇన్నాడేమో ఇన్నాళ్ళకి మన కళ్యాణదుర్గానికి ఓ కొత్త నాయకుడిని పంపించినాడు ఎవరురా సురేంద్ర సురేంద్రన్న మన ప్రాంత ప్రజల కోసం స్థానికంగా పరిశ్రమలు స్థాపించి ఇక్కడున్న మహిళలకి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడరా మొన్న లొకేషన్ వచ్చినాడు కదా ఏపీఐఐసి ల్యాండ్ కమ్మదూర్ మండలం తిమ్మసముద్రం గ్రామంలో ఉంది ఇక్కడ వనరులను ఉపయోగించుకొని అనంతపురంలో మన దుర్గాన్ని ఆటోమొబైల్ హబ్గా చేస్తాడని హామీ ఇచ్చినారు కదా ఇక మన సురేంద్ర అన్నకి రోడ్లు ఫ్యాక్టరీల గురించి బాగా అవగాహన ఉందని మనకు తెలుసు కదా ఇక రేపటి రోజు మన టాలెంట్ తగ్గ పని మన కళ్యాణదుర్గంలోనే ఈసారి సైకిల్ గుర్తుకి ఓటేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం చంద్రన్న రాష్ట్రం కోసం సురేంద్రన్న మన కోసం మన ప్రాంత ప్రజల కోసం కష్టం విలువ తెలిసిన మనిషిరా మన సురేంద్రన్న ఆయన్ని గెలిపించుకుంటే వేధుడి కంచంలో అన్నం మెత్తుకోతాడు కన్నీళ్లు తుడిచే కాదు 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 కన్నీళ్లు కూడా రాకుండా కళ్యాణ్ దుర్గాన్ని కాపాడతాడు అందుకే నా ఓటు సురేంద్రన్నకే సైకిల్ మన మన సైకిల్ గుర్తుకు ఓటేద్దాం మన కళ్యాణ ని అభివృద్ధి చేసుకుందాం